మనం ఒంటరిగా వెళ్దామని చెప్పాలి.
హ్మ్.
ఆవిడే పొత్తుకు రెడీ అంటుంది.
అంటే స్థానిక నాయకత్వం మాటకి అంత ఇంపార్టెన్స్ హైకమాండ్ ఇస్తుందా? ఓన్లీ ఆంధ్రప్రదేశ్ విషయంలో?
నేను చెప్తున్నాను కదా, అన్నామలై అసలు ఏమీ లేని చోట సున్నా చోట ఇవ్వాల అన్నామలైకి.
హ్మ్. హ్మ్.
తను యాక్టివ్గా వెళ్తున్నాడు, ఇచ్చింది స్వేచ్ఛ.
హ్మ్. హ్మ్.
కిషన్ రెడ్డి అక్కడ ఇచ్చింది స్వేచ్ఛ.
హ్మ్. హ్మ్.
బండి సంజయ్కి స్వేచ్ఛ ఇచ్చింది.
రెండు వేల పద్నాలుగులో కూడా స్థానిక నాయకత్వం బలం వల్లే పొత్తు పెట్టుకుందా బీజేపీ అప్పుడు కూడా మరి?
రెండు వేల పద్నాలుగులో జాతీయ నాయకత్వం దగ్గరికి వెళ్ళి నా జాతీయ నాయకత్వం ద్వారా ఒత్తిడి తెచ్చాడు చంద్రబాబు.
హ్మ్. అవును.
మోడీ వద్దన్నాడు, అమిత్ షా వద్దన్నారు, అప్పుడు రాజ్నాథ్ సింగ్ కూడా వద్దన్నాడు.
హుహు. హుహు.
శివరాజ్ సింగ్ చౌహాన్ ద్వారా తీసుకొచ్చారు.
అవును. హ్మ్.
మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఆయన అప్పుడు అప్పటికి మోడీకి హై ప్రయారిటీ ఇవ్వాల, ఆయన ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్గా పెట్టి పొత్తుల వ్యవహారాలు తేల్చే బాధ్యత అంతా కూడా అప్పుడున్నటువంటి అధ్యక్షుడు రాజ్నాథ్ సింగ్ ఐదుగురు సభ్యులతో కూడినటువంటి ఒక కమిటీ వేశారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు తేలుస్తారు పొత్తులు అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
వాళ్ళలో శివరాజ్ సింగ్ చౌహాన్ వెంకయ్యనాయుడికి బాగా క్లోజ్.
అదే. హ్మ్.
ఈయన మాట ఏం చెప్తే అది వింటాడు. ఇప్పుడు ఆయన పక్కన పెట్టారు కదా మొన్న, ఆ శివరాజ్ సింగ్ చౌహాన్ దగ్గరికి వెళ్ళి అతని సమక్షంలో చేరిపోయారు.
హ్మ్. అదే. అదే. హ్మ్. హుహు.
బీజేపీ వద్దనుకుంది ఆంధ్రాలో పొత్తు, వద్దనుకున్న దాన్ని అతని సమక్షంలో అనౌన్స్ చేసేసారు.
హ్మ్. కానీ వల్ల దానివల్ల ఓకే, బీజేపీకి పార్టీ పరంగా నష్టం వచ్చిందేమో కానీ అధికారంలోకి వచ్చారు, వాళ్ళకి కూడా రెండు మంత్రి పదవులు వచ్చినాయి, పన్నెండు ఎన్నో ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు. అప్పట్లో లాభమే కదా అది. అంటే నా
నాలుగు గీసుకోవడానికి తప్ప దేనికి పనికొచ్చింది?
అంటే కూటమి ప్రభుత్వం అయితే ఏర్పాటు చేయగలిగారు కదా అంటున్నాను.
సంస్థాగత దశలో ఎప్పుడైనా సరే పొత్తు దేనికోసం? ఎవడో నలుగురు గొట్టంగాళ్ళు ఎదగడానికి. వాళ్ళు వ్యక్తిగతంగా లబ్ధి పొందితే పార్టీ ఎట్లా ఎదుగుతుంది? ఆ లెక్కనైతే గనక అటల్
హ్మ్.